తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి పంచమి తీర్థ వేడుకలు వైభవంగా జరిగాయి. బ్రహ్మోత్సవాల్లో తొమ్మిదవ రోజు శ్రీ పద్మావతి అమ్మవారు మాడవీధుల్లో పల్లకీపై విహరించి భక్తులను అనుగ్రహించారు. అనంతరం అమ్మవారికి ఆస్థానం నిర్వహించి ఊరేగింపుగా పంచమి తీర్థ మండపానికి వేంచేపు చేశారు. తిరుమల శ్రీవారి ఆలయం నుంచి తీసుకువచ్చిన సారెను పంచమి తీర్థ మండపంలో అమ్మవారికి సమర్పించారు. ఆ తర్వాత వేద పండితులు ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి పంచమి తీర్థం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి తరపున కోటి పదకొండు లక్షల రూపాయల విలువైన మూడు కేజీల బంగారు ఆభరణాలను అమ్మవారికి అలంకరించారు. అమ్మవారికి చక్రతాళ్వార్కు స్నపన తిరుమంజనం తర్వాత పంచమి తీర్థం ఘట్టం ఘనంగా జరిగింది. పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తజనం పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించారు.